Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమా బాగుండాలి, చిన్న సినిమా బాగుంటేనే సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది. ఈ డైలాగు విని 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 అరిగిపోయింది. అరిగిపోయిన డైలాగ్ ఎంతోమంది చెప్తూనే ఉంటారు. కానీ చిన్న సినిమా కోసం ఎవ్వరూ ఏది చేయరు. అలాంటిది మనము గత 5 మంత్స్గా చిన్న సినిమాకు పూర్తిగా ఒక కంఫర్టబుల్ జోన్ ఇస్తూ, షూటింగ్లు మన దగ్గర జరగాలి, పోస్ట్ ప్రొడక్షన్ మన దగ్గర జరగాలి, పబ్లిసిటీ మన దగ్గర జరగాలి. ఏది మీడియాకి లక్షల లక్షలు తగలెడుతూ ఉంటాం. మీడియా ప్రెస్ మీట్ పెట్టే టైంలో మీడియా వాళ్ళకి ఒక పక్క సపోర్ట్ ఉండదు, మనకు సపోర్ట్ ఉండదు. మధ్యలో పిఆర్ఓలు తినేస్తుంటారు. ఆ పిఆర్ఓ వ్యవస్థ లేకుండా సో మన మీడియా మన చేతిలో ఉండే విధంగా నేను ఒక కొత్త పద్ధతిలో 100 రూపీస్ కాన్సెప్ట్తో డైరెక్ట్ మీడియాని ఇంటరాక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకో పక్క రిలీజులు థియేటర్లుగా తీసుకోవాలి, ఎన్ని కావాలంటే చాలా పెద్ద ప్రాసెస్. ఈవెన్ థియేటర్లు ఇచ్చినా కూడా అది పర్సంటేజ్లో ఎంత దారుణంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. థియేటర్ వెళ్ళాల్సిన అవసరమే లేకుండా డైరెక్ట్ మన దగ్గరే రిలీజ్ అయ్యే విధంగా, అది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే కొన్ని వందల వేల థియేటర్స్లో చిన్న సినిమా రిలీజ్ అయ్యే విధంగా మనం స్టెప్స్ తీసుకుంటూ ఉన్నాం. సినిమాలు రిలీజ్ అవుతూనే ఉన్నాయి కంటిన్యూగా. ఈ మధ్యలో అనుకోకుండా ఛాంబర్ ఎలక్షన్స్ వచ్చాయి. ఎందుకు తీసుకోకూడదు పవర్, ఎందుకు తీసుకోకూడదు? మనం చేసే మంచి పనులు అన్నప్పుడు, సో చెప్తుంటా కదా, నేను ఎప్పుడు చెప్తుంటాను, మనం చేసే మంచి పనులకు తోడు నేచర్ ఎప్పుడు సపోర్ట్ ఇస్తూనే ఉంటుంది. ఆ సపోర్టే ఛాంబర్ ఎలక్షన్స్. ఈసారి ఛాంబర్ ఎలక్షన్స్లో మన సౌండ్ వినపడాలనే ఉద్దేశంతో అక్కడ ఈసీలోను సెక్టార్లోను రెండిట్లోనూ మనము ఎంటర్ అవ్వడం జరిగింది. ఈసారి మన సౌండ్ వినిపిద్దామా? తెలుగు సినిమా ఇండస్ట్రీకి వారణాసి సూర్య సౌండ్ వినిపిద్దామా? అందువల్లే మనం ఎంటర్ అయ్యాం. మీలో ఎంతోమంది కొత్త ప్రొడ్యూసర్స్ కొత్త బ్యానర్లు పెట్టుకునేసి తెలుగు ఫిలిం ఛాంబర్లో ఎంటర్ అయ్యి ఉంటారు, కన్ఫర్మ్గా ఎంటర్ అయ్యి ఉంటారు. అందరూ నా కమ్యూనికేషన్లోకి రండి. ఈసారి మీ ఓటుతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమా ఎలా ఉంటుందో మీరు చెప్పాలి. ఎందుకంటే వన్స్ ఒక్కసారి మనము పవర్ తీసుకొనేసి తెలుగు ఫిలిం ఛాంబర్లో అఫిషియల్గా ఎంటర్ అయ్యామంటే చిన్న సినిమాకి ఏం చేయాలనో అవన్నీ చేసుకుంటూ వెళ్దాం. అక్కడ మాట్లాడే వాళ్ళు లేరు. ఎంతవరకు వాళ్ళ పనులు వాళ్ళ వ్యవహారాలు అన్నీ ఇంటర్నల్గా అన్నీ ప్లాన్ చేసుకునేసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాకి ఏమీ చేయకుండా ఎవరు పలకకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అలా కాదు, ఈసారి వారణాసి సూర్య ఎంటర్ అవుతే చిన్న సినిమా సౌండ్ చేస్తాడు. చిన్న సినిమా బాగుండాలనే ఉద్దేశంతో మనం అందరం ట్రావెల్ అయ్యి ఈ ప్రాసెస్లో ఇది ఒక గొప్ప అవకాశం. వారణాసి సూర్య అనే నా పేరు అక్కడ కృష్ణం సూర్యలా ఉంటుంది. కృష్ణం సూర్య.
ఈసీలో సీరియల్ నెంబర్ 10 అండ్ సెక్టార్లో 13, 13. ఈసీలో 10, సెక్టార్లో 13. ఈ నంబర్కి గుద్దేసేయండి. మీరందరూ నా కమ్యూనికేషన్లోకి వస్తే నేను మొత్తం అంతా గైడ్ చేస్తాను, ఎలా రావాలి ఏంటి మొత్తం. మీరు ఎక్కడ ఉన్నా సరే నా కమ్యూనికేషన్కి రండి. అన్ని పనులు వదులుకొనేసి ఈసారి పవర్ తీసుకుందాం. ఈసీలోకి అక్కడ ఈసీలోకి ఎంటర్ అయితే లెక్క వేరే మారుతుంది. అందువల్లే జనరల్గా ఎలక్షన్స్ రాగానే, ఛాంబర్ ఎలక్షన్స్ రాగానే ఎలా ఉంటుందంటే, అంటే మన రెగ్యులర్ రాజకీయాల కంటే దారుణంగా ఉంటుంది ఛాంబర్ ఎలక్షన్స్. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? 2 ప్యానల్స్ పెడతారు, రెండిట్లోనే వీళ్ళే ఉంటారు. ఎటు పోయినా కూడా వాళ్ళదే రాజ్యం. ఇప్పుడు పెద్దవాళ్ళు, పెద్ద సినిమాలు చేసే పెద్ద ప్రొడ్యూసర్ అంతా ఒక ప్యానల్ లాగా ఉంటారు. అందులో చిన్నవాళ్ళు అనుకుని వీళ్ళు కూడా అంతా ఒక ముఠాలాగా ఏర్పడి ఉంటారు అనమాట. ఇక్కడ వాళ్ళే అక్కడ వాళ్ళే, ఎటు గెలిచినా కూడా మాదే రాజ్యం అన్నట్టు ఉంటుంది. ఆ విషయం ఎవరికి తెలుస్తుంది? మాలాగా ఇంటర్నల్గా ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. పెద్దవాళ్ళది ఎలా ఉంటుంది, వీళ్ళకి ఓటింగ్ ఉండదు. అప్పుడు ఏం చేస్తారు తెలుసా? లాబీయింగ్ స్టార్ట్ చేస్తారు. మా తెలుగు ఫిలిం ఛాంబర్లో ఒక గాంధీతాత ఉన్నాడు, మనలాగా జెన్యున్గా పనిచేసే ఒక మనిషి ఉంటాడు అనమాట, ఒక పెద్ద ఆయన ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు, ఆయన ఇండస్ట్రీలో ఎవరికి హెల్ప్ కావాలన్నా కూడా ఆయన సపోర్ట్ చేస్తుంది. మోహన్ గౌడ్ అంటారు ఆయన పేరు. మన ప్రసాద్ ల్యాబ్లో ఫంక్షన్ కూడా వచ్చారు ఆయన. ఆయన నిజాయితీగా నీతిగా ఆయన పనులన్నీ చేసుకుంటూ వెళ్తారు. ఆయనను ఎదగనివ్వరు. కావాల్సింది ఎలక్షన్ టైంలో కావాల్సిందంటే ఓటింగ్. ఈయనకు ఓటింగ్ శాతం చాలా ఎక్కువ ఉంటుంది. ఈసారి ఆయన పక్కన వారణాసి సూర్య ఉన్నాడు. అర్థమైందా? అంటే ఆల్మోస్ట్ మనము గెలుపుకు దగ్గరలో ఉన్నాం. సో ఎందుకు మన పక్కకు అంటే ఆయన పక్కన మనం ఉండగలిగాం? మనం నీతిగా నిజాయితీగా వర్క్ చేస్తున్నాం, చిన్న సినిమాకు కావాల్సినంత సపోర్ట్ అవుతూ ఉన్నాం. ఈ మధ్యలో లాబింగ్ ఎలా ఉంటుందంటే, ఈ పెద్ద ప్రొడ్యూసర్ల ఛానల్, చిన్న ప్రొడ్యూసర్ల ఛానల్ రెండే ఉంటాయి, రెండు ప్యానల్సే ఉంటాయి. ఆ రెండు ప్యానల్స్ ఏం చేస్తారంటే ఇటు అటు లాక్కుంటారు ఆయన్ని. ఫైనల్గా లాక్కొని ఏదో దాంట్లో ఉండాల్సిందే కదా, ఇండిపెండెంట్గా చేయలేరు, ఖచ్చితంగా ఏదో ప్యానల్కి సపోర్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఏదో అంటే చిన్న ప్రొడ్యూసర్లకు ఏదైతే సపోర్ట్ అవుతుందో, ఎక్కువ ఏదైతే సపోర్ట్ ఉందో ఆ ప్యానెల్లోకి ఆయన వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళాడంటే ఓట్లు గుద్దేస్తారు, ఇంకేం ఆలోచించారు. ఆయన ఉన్నాడు అంటే చక్క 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 ఓట్లు పడిపోతాయి, ఆ ప్యానల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫైనల్గా ఏం చేస్తారు తెలుసా, ఈ పెద్ద ఆయన బయటకు తోసేసి వీళ్ళు చైర్లో కూర్చొనేసి 2 సంవత్సరాలు మళ్ళీ దిక్కుముక్కు ఉండదు. వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు. ఎవరన్నా మన చిన్న ప్రొడ్యూసర్ వెళ్తే కనీసం పలకరించిన ఆదరణ ఉండడు, అక్కడ మంచినీళ్ళు ఇచ్చేవాడు ఉండడు.
ఇది చిన్న ప్రొడ్యూసర్ల పరిస్థితి. అంటే ఈయన ఎటు వెళ్ళినా అక్కడ ఓటింగ్ పడుతుంది, అధికారం వస్తుంది, కానీ ఈయనకి ఏది ఉండదు. వచ్చి బయటకు వచ్చి కూర్చోవాలి. మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత ఆయన బలకరిస్తారు. ఆ 2 ఏళ్ళలో ఆయన పిచ్చోళ్ళలాగా తిరుగుతూ ఉంటాడు, ఇటు అటు తిరిగి చిన్న ప్రొడ్యూసర్ హెల్ప్ చేసుకుంటూ బతికేస్తూ ఉంటాడు. ఇది జరుగుతున్న వ్యవహారం. అయితే ఇప్పుడు ఇన్ కేస్ పెద్ద ప్రొడ్యూసర్ కాదనుకోండి, చిన్న ప్రొడ్యూసర్ వైపు వెళ్తాడు. అక్కడ ఈయన వెళ్ళాడంటే కన్ఫర్మ్ అనమాట, గెలుపు ఖాయం, గుద్దేస్తారు. వాళ్ళు కూడా అదే పని చేస్తారు. చిన్న ప్రొడ్యూసర్ అని చెప్పుకునేసి కొందరు బీభత్సాలు చేసుకుంటూ తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో బతికేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ వేరే రకాల బిజినెస్లు ఉంటాయి, నేను చెప్తాను మీకు, పోను పోను చెప్తాను. ఇంకా వన్ వీక్ టైం ఉంది కదా, ఎవరు ప్లాన్ చేద్దాం. అయితే వీళ్ళు ఏం చేస్తారు, ఈయన లాక్కొని, అంటే చిన్న ప్రొడ్యూసర్లకు తాయిలాలు ఏవి ఎక్కువ ఇస్తే అటువైపు ఈయన వెళ్తారని తెలుసు క్లియర్గా. ఏముంది, జరిగే పనులు అయితే కదా, నోటితో చెప్పేస్తారు అంతే. అలా చెప్పేసి ఈయన లాగుతారు. లాగేస్తే ఇటుపక్క ఓట్లు పడతాయి, వీళ్ళు కూర్చుంటారు. ఎవరు కూర్చున్నా కూడా జరిగే పని ఏంటి, ఈయన బయటకు తోసేయడం, చైర్లో కూర్చొనేసి 2 సంవత్సరాలు వాళ్ళకు నచ్చిన విధంగా బిజినెస్లు చేసుకోవడం. చాలా రకాల బిజినెస్లు ఉంటాయి తెలుసా మీకు, తెలుగు ఫిలిం ఛాంబర్లోను కౌన్సిల్లో చాలా రకాల బిజినెస్లు ఉంటాయి. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు, బట్టబయలు చేస్తున్నా టోటల్గా. ఈ 2 ప్యానల్ వల్ల ఒరిగేది ఏమి లేదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఈయన అటు కానీ ఇటు కానీ వెళ్తారు. ఏ ప్యానల్ గెలిచినా కూడా ఈయన బయటికి రావడమే ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు నేనేం చేశానంటే, ముందుగానే ఆయన పర్మిషన్ లేకుండా నేను ఒక మంట వేసి వదిలేశాను. మా గాంధీ తాత, ఈయన పేరు గాంధీ తాతని పెట్టామన్నమాట. ఈ గాంధీ తాత ఏ ప్యానల్కి రాడు, ఈసారి మూడో ప్యానల్ వస్తుంది. మాలాంటి వాళ్ళంతా, అంటే చిన్న సినిమాకు సపోర్ట్ చేయాలి, చిన్న ప్రొడ్యూసర్ సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళంతా ఈసారి ఒక టీం లాగా ఏర్పడి, అంటే ఫైటర్స్ అంటాం, we are fighters, team లాగా ఏర్పడి మేము సపరేట్గా రాబోతున్నామని చెప్పేసి నేను అనౌన్స్మెంట్ ఇచ్చాను. వాంటెడ్గానే ఇచ్చాను. ఒక రకంగా ఇది కూడా ఒక రాజకీయం. అన్నింటికి సంబంధం లేకుండా మూడో ప్యానల్ లేపాం. నిన్ననే అనౌన్స్మెంట్ ఇచ్చాం. ఆ ఛానల్ పేరు నేస్తం ప్యానల్. దీంట్లో ప్యూర్లీ చిన్న సినిమాకు సపోర్ట్ అవ్వాలి, చిన్న సినిమా కోసం పనిచేసే మనుషులే ఉన్నారు, ఇంక్లూడింగ్ ఆ పెద్ద ఆయనతో సహా. ఈసారి ఆ పెద్ద ఆయన్ని ఆ 2 ప్యానల్ నుంచి కట్ చేసి సపరేట్గా వారణాసి సూర్య హ్యాండ్ ఓవర్లో ఒక ప్యానల్ రెడీ అయిపోయింది. అర్థమైందా? రాజకీయం చేస్తే అలా ఉండాలి. ఈసారి బాహాటంగా చెప్తున్నాం, చిన్న సినిమా కోసమే ఈ టీం పనిచేస్తుంది. అందువల్ల చెప్తున్నాను, చిన్న సినిమా కోసం మన చిన్న ప్రొడ్యూసర్లు బతకాలి, చిన్న సినిమాలు బతకాలి అంటే ఈసారి వాళ్ళిద్దరికి కాదు, చిన్న సినిమా కోసం నిర్మోహమాటంగా, ప్యూర్గా, నిజాయితీగా కష్టపడే ఇలాంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నిన్న మొత్తం ఈవినింగ్ అంతా మొత్తం సెట్ చేసి ఈ ప్యానల్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో వారణాసి సూర్య కూడా ఉన్నాడు. రెండిట్లోనూ, ఈసీలోను సెక్టార్లోను రెండిట్లోనూ ఉన్నాం మనం. కృష్ణం సూర్య అని ఉంటుంది. సీరియల్ నెంబర్ ఈసీది అయితే 10, 10, సీరియల్ నెంబర్ 10. సెక్టార్ది అయితే 13. ఏం ఆలోచించొద్దు, ప్యానల్ మొత్తాన్ని గుద్దేయండి. మన కోసం, చిన్న సినిమా కోసం పనిచేసే టీం అది. నేను అందరినీ ఫిల్టర్ చేసి మరీ అక్కడ కూర్చొని నేను దగ్గర ఉండి అన్ని ప్లాన్ చేసుకుంటూ వచ్చాను. ఏమో ఇలా మనం వెళ్ళే ప్రాసెస్లో ఇక్కడ కూడా ఎదవలు ఉండొచ్చేమో కానీ, కాకపోతే ఎక్కువ శాతం 99.99% ప్యూర్లీ చిన్న సినిమా కోసం పనిచేసే మనుషులే దీంట్లో ఉన్నారు. సో వీళ్ళందరూ ఇన్ కేస్ అట్లాంటి ఎదవలు ఎవరైనా ఉన్నా కూడా వారణాసి సూర్య ఉన్నాడు కదా, కుమ్ముతాడు, వేరే లెక్క మారుతుంది. సో మనము అధికారాన్ని తీసుకోవాలి, తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో నిలబడాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు మీ ఓట్ అనేది చాలా కీలకం. ఆల్రెడీ నేను ఆ ప్లానింగ్ అంతా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. గెలుపుకు దగ్గరలో ఉన్నాం, డిఫాల్ట్ గెలుపుకు దగ్గరలో ఉన్నాం. మా గాంధీ తాత మా పక్కన ఉన్నాడు అంటే ఖచ్చితంగా లెక్క వేరే ఉంటుంది. సో ఆ ప్రిపరేషన్ అంతా జరుగుతుంది. రాజకీయాలు మీరే కాదు డార్లింగ్స్, వారణాసి సూర్య ఉరఫ్ కృష్ణం సూర్య చేసే రాజకీయాలు ఈ ఎలక్షన్స్లో మీరు చూస్తారు. నా పేరు వారణాసి సూర్య @easycinema. Thank you.